ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ప్రతిపక్షం లేకుండా మీరు చేసిండ్రు.
రెడ్డి గారు,
నేను పార్టీ మారితే నా పార్టీకి పదవికి రాజీనామా చేసి మారినా, మీలాగా దొంగ పని చేయలేదు, లంగ పని చేయలేదు. నేను ఏ పని చేసినా, ఏం పని చేసినా రాజీనామా చేసి పదవికి రాజీనామా చేసిపోయినా అధ్యక్ష.
Rajgopal Reddy గారు, ప్లీజ్
అధ్యక్ష ఒక్క నిమిషం
దయచేసి అన్ని పక్షాల వారు సహకరించి చర్చలను కొనసాగించాలని కోరుతున్నాను.
అధ్యక్ష, నా మీద వాళ్ళు దాడి చేస్తే ఊరుకునేది లేదు. వాళ్ళు ఇంకా ఒక భ్రమలో ఉన్నది మా ప్రభుత్వం ఉన్నదని చెప్పి ఖబర్దారు చెప్తున్నా, మీరు జాగ్రత్తగా ఉండండి.
Rajgopal Reddy గారు, Rajgopal Reddy గారు, ప్లీజ్ ప్లీజ్
మీరు చెప్తున్నా, అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదు పెద్ద అధ్యక్ష, అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదు.
Rajgopal Reddy గారు, మీరు
10 ఏళ్ల పాటు భరించడం, వాళ్ళ 10 ఏళ్ల పాపాలను ఎండగట్టి వాళ్ళు చేసిన అవినీతిని బయటికి తీసుకొచ్చి వాళ్ళ ప్రజలు సమాధానం చెప్తారు అధ్యక్ష.
సబ్జెక్టు మాట్లాడండి Rajgopal Reddy గారు, సబ్జెక్టు మాట్లాడండి,
అధ్యక్ష నేను చెప్తున్నా, ఈయన అప్పులు చేసినామని అంటుండ్రు, విద్యుత్ సంస్థలు అప్పులు చేసినామని అంటున్నారు.
సబ్జెక్టు మాట్లాడండి,
తప్పు లేదు, తప్పు లేదు. మనం మన రాష్ట్ర అభివృద్ధి కోసం, పవర్ ప్లాంట్ల కోసం, ప్రాజెక్టుల కోసం అప్పులు చేస్తే నష్టం లేదు అధ్యక్ష, నష్టం లేదు, నష్టం లేదు.
అదే సబ్జెక్ట్ మాట్లాడండి. కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసేందుకు, ఇరిగేషన్ ప్రాజెక్టులు వేసేందుకు, పవర్ ప్లాంట్ పెడుతేందుకు అప్పులు చేస్తే తప్పు లేదు.
ప్లీజ్ కూర్చోండి, సహకరించండి, సహకరించండి, సభ్యులు సహకరించండి ప్లీజ్. నేను మాట్లాడిస్తాను,
కానీ అనవసరంగా యాదాద్రి పవర్ ప్లాంట్ కట్టొద్దు అని చెప్పిండ్రు. అది 7 రూపాయలకు 8 రూపాయలకు ఒక యూనిట్ ధర వస్తుంది Yadadri power plant. Kaleshwaram project వద్దు అని చెప్పిండ్రు. అనవసరంగా మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండ్రు. నిజంగా వీళ్ళు వేరే రాష్ట్రాలతో పోలుస్తారు అధ్యక్ష, మన రాష్ట్ర పరిస్థితి వేరు. మనకు మిగులు బడ్జెట్ తోటి ఉన్న రాష్ట్రం సోనియా గాంధీ Telangana పార్టీ ఇచ్చింది.
దయచేసి వాళ్ళని మాట్లాడనివ్వండి.
అయితే కాంగ్రెస్ పార్టీ Telangana ఇచ్చినప్పుడు ఎట్లుండే?
మీకు ఇస్తా, మీకు ఇస్తా, మీకు అవకాశం ఇస్తా, నేను మీకు అవకాశం ఇస్తా నేను గౌరవ సభ్యులకు అవకాశం ఇస్తా నేను.
మిగులు బడ్జెట్ ఉండే. మన అప్పులు ఎందుకు చేశారు అధ్యక్ష? అప్పులు చేయాల్సిన అవసరం ఏముంది? మనకు హైదరాబాద్ నగరంలో బోలెడంత ఆదాయం వస్తుంది.
సబ్జెక్టే మాట్లాడుతుండు, సబ్జెక్టే మాట్లాడుతుండు.
సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ మనం 1 by 1 చేసుకుంటూ పోవచ్చు. కానీ కేవలం కమిషన్ల కోసం, కాంట్రాక్టర్ల కోసం ప్రాజెక్టులు కట్టిన చరిత్ర వీళ్ళది అధ్యక్ష. అప్పులు ప్రజల కోసం అప్పులు చేయలే, అభివృద్ధి కోసం అప్పులు చేయలే. అభివృద్ధి పేరు మీద కమిషన్ల కోసం అప్పులు చేసి వేల కోట్లు దోచుకున్న చరిత్ర ఈ టిఆర్ఎస్ పార్టీ అధ్యక్ష, టిఆర్ఎస్ పార్టీ నాయకులది.
Rajgopal Reddy గారు,
అభివృద్ధి కోసం అప్పులు చేసామంటారు. అభివృద్ధి కోసం అప్పులు చేస్తే పోతే పోనీ ఎవరిని బెదిరిస్తున్నారు? ఎవరిని బెదిరిస్తున్నారు అధ్యక్ష? నేను చెప్తున్నా అధ్యక్ష, వీళ్ళు ఇట్లా
జగదీశ్వర్ రెడ్డి గారు.